అజ్ఞానం, ఎంత వెర్రితనం. ఈరోజు కూడా కొంతమంది నేను ఇంకా దేవుడు దేవుడు అనుకుంటా ఉంటే నా లైఫ్ సర్వనాశనం అయిపోయేటట్టుంది, దేవుడు లేదు ఏమి లేదు, ఏదో ఒక కుటుంబం ఏదో ఒకటి నాకంటూ లైఫ్ కావాలి అని తపన పడి తొందరపడి కొంతమంది జీవము గల దేవుని ఎరిగిన వారై ఉండి కూడా దేవుని ఎరగని అన్యజనులతో సాంగత్యం ఏర్పరచుకొని వాళ్ళతో జీవితం బాగుంటుంది అన్న ఆలోచనతో దేవుణ్ణి కూడా వదిలిపెట్టేసి దేవుని కుటుంబంలో నుంచి బయటికి వెళ్ళి విగ్రహారాధన కుటుంబంలో జాయిన్ అయినటువంటి స్త్రీలు ఉన్నారు, పురుషులు కూడా ఉన్నారు. ఏం ఆశించి? ఏం ఆశించి? ఓ మంచి జీవితాన్ని ఆశించి. అఫ్ కోర్స్ ఓ మంచి జీవితం వాళ్ళకి లభించవచ్చు భూమి మీద, కానీ వారి ముగింపు, వారి ముగింపు ఎంత ప్రమాదం. జీవం గల దేవుణ్ణి వదిలిపోయిన వాడి గతి ఏమిటి? జీవం గల దేవుని వదిలిపోయిన వాడు సుఖపడతాడా? జీవం గల దేవుణ్ణి విడిచిపోయిన వానికి శ్రమలు విస్తరించునన్నది వాక్యం. వాడు ఇహమందును అగచాట్ల పాలే, పరమందును కూడా అగచాట్ల పాలే. నేనంటాను, తెలియని వాడు యేసు ప్రభుని తెలుసుకోకుండా ఉంటే కనీసం ఏదన్నా వాడు జడ్జిమెంట్లోకి వచ్చి మనస్సాక్షిని బట్టి తీర్పులోకి వచ్చి వాడు తప్పించుకునే అవకాశం కొంత ఉందేమో. కానీ జీవము గల దేవుని తెలుసుకొని మారు మనసు పొందానని చెప్పి, బాప్తీసము పొందానని చెప్పి, రక్షణానుభవంలో కూడా వచ్చి హడావుడి చేసి తర్వాత తమ స్వార్థం కోసం, కొద్దినాళ్ల జీవితం కోసం పనికి మాలిన అడుగేసి దేవుని వదిలిపెట్టేసి శపించబడిన వాటిలోనికి వెళ్ళిపోతే వాని గతేమగును? పేతురు అంటాడు, వాడు వచ్చి తిరిగి లోకంలో కలిసిపోవటం కంటే ఈ మార్గం వాడికి తెలియకపోతేనే బాగుండు కదా అంటాడు. వాడు తెలుసుకొని నడిచి మళ్ళా వ్యర్థమైన దానిలోకి వెళ్ళిపోయి వాడు నాశనం అయిపోయే కంటే వాడికి తెలియకపోతేనే కొంత వాడికి మెరుగు కదా అని అంటాడు. అంటే తెలియకపోతే వాడు పరలోకం వస్తాడని కాదు, కనీసం తెలియదయ్యా అని చెప్పుకొని ఏదైనా తప్పించుకోవడానికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఆయన కనికరం కలిగిన వాడు కనుక. అది కూడా చెప్పలేం గ్యారంటీ. ఎందుకంటే నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడని కరాఖండిగా చెప్పాడు యేసయ్య. ఒకడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదంతే, అదంతే.